Hi hello welcome to Neelamma vlogs. ఇలా లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులైంది కదండి. అంటే కుకింగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ ఇలా మేము బయటకు వెళ్ళేది అలాంటి వ్లాగ్స్ పెట్టడం చాలా రోజులు అయింది. షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, నా షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. యాక్చువల్గా ఈ రోజు ఏం ఏంటంటే సండే అనమాట. మేము బెంగళూరుకి ఒక సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. jollywood studio and అడ్వెంచర్స్కి వెళ్ళాం అనమాట. చాలా బాగుంది, మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ అండ్ చాలా వర్త్ వర్త్ కూడా. దీని డీటెయిల్స్ అంతా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము. వాటి ట్యాగ్స్ అవన్నీ అక్కడే కలెక్ట్ చేసుకోవాలి. అండ్ మనం రివర్స్లో వచ్చేటప్పుడు లోపల తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా అక్కడే కలెక్ట్ చేసుకోవాలి. చూడసారా ఎంత భలే ఉంది అసలు. యాక్చువల్గా మేము ఇది two years back two times వచ్చాము. అప్పుడు ఇది జాలీవుడ్ కాదు, ఇన్నోవేటివ్ మాల్ అని చెప్పి ఉండేది. సో అక్కడికి వచ్చాము. బట్ ఇదేంటంటే ఇప్పుడు దీన్ని జాలీవుడ్ అడ్వెంచర్స్గా మార్చారు. ఇక్కడ చాలా అంటే లోపల చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఫార్టీ వరకు ఉంటాయి. మనం కవర్ చేయడం చాలా కష్టం. ఇక్కడ చూడండి మా పాప ఎంత ఎగ్జైటింగ్గా వెళ్ళిపోతుందో. అక్కడ మనకి కొన్ని కార్టూన్ బొమ్మలు పెట్టారు. తర్వాత అక్కడ లైవ్ డ్యాన్స్ షోస్ కూడా జరుగుతున్నాయి. అక్కడ నుంచి అలా లోపలికి వచ్చిన వెంటనే మనకి ఇలాగా క్యాండీ అని చెప్పి ఒక క్యాండీ రూమ్ ఉంది. ఆ లోపలికి వెళ్ళాము. క్యాండీస్ ఏం కాదు కానీ లోపలంతా ఏంటంటే మనకి ప్లే ఏరియాలో ఉంటుంది కదా పిల్లలు ఆడుకోవడానికి, సేమ్ అలానే ఉంది. ఫుల్ ఆడుకున్నారు. మేము నార్మల్గా క్యాండీస్ ఏమైనా లోపల ఉంటాయేమో అని అనుకున్నాం, కానీ ఇలా ఉండడంతో అసలు పిల్లల్ని బయటకు తీసుకురావడం చాలా కష్టమైపోయింది. అండ్ ఇక్కడే చాలా టైం అయిపోయింది మాకు. బయటకు మిగిలినవి చూడడం కూడా చాలా కష్టం అయిపోయింది. అంటే ఒక ఫార్టీ పైనే ఉంటాయి, కానీ మేము చాలా వరకు కవర్ చేయలేదు టైం సరిపోక. నెక్స్ట్ ఇక్కడ ఆర్చరీ కూడా ఉంది. పర్ టికెట్కి టూ యారోస్ మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత మేము డైనోసార్ ల్యాండ్కి వెళ్ళిపోయాము. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దండి, టైం లేకపోయినా సరే ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఇక్కడ మంచిగా ఒక టాయ్ ట్రైన్ ఉంటుంది. అలాగే లోపలంతా మూవింగ్ డైనోసార్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంది. వెనకాలంతా కూడా జురాసిక్ పార్క్ మ్యూజిక్ వస్తుంది. సో నేను ఆ సౌండ్స్ యాడ్ చేయలేకపోతున్నాను, లేకపోతే మనకి లైవ్లో అయితే చాలా బాగుంటుంది. టాయ్ ట్రైన్లో ఒక రౌండ్ వేసిన తర్వాత అక్కడే డైనోసార్ ఎగ్జిబిషన్ కూడా ఉంది. అంటే డైనోసార్ బోన్స్, తర్వాత వాటికి సంబంధించిన కొన్ని బొమ్మలు, లోపల ఫోటో స్పాట్స్ ఇవన్నీ ఉన్నాయి. అవంతా పూర్తయిన తర్వాత ఆ పక్కనే మినియేచర్ సిటీ అని చెప్పి ఉంది, అక్కడ కూడా వచ్చాము. ఇక్కడ అన్ని చిన్న చిన్న క్యాస్టిల్, చిన్న చిన్న ఈఫిల్ టవర్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. పిల్లలు ఆడుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఆ తర్వాత అస్సలు మిస్ అవ్వకూడని ప్లేస్ టైటానిక్ ఎక్స్పీరియన్స్. నిజంగా టైటానిక్ ఎక్స్పీరియన్స్ చేసినట్టే ఉందండి ఇది.
ఇప్పుడు మనం షిప్లోకి వచ్చాము.
ఇదేంటంటే షిప్ ఆపరేటింగ్ సిస్టమ్ అన్నట్టు. అక్కడి నుంచి బయటకు నడుచుకొని వస్తే అలా బాల్కనీలోంచి కూర్చొని సముద్రంలోకి చూస్తున్నట్టుగా, అంటే సముద్రం వైపు చూస్తున్నట్టుగా ఫీల్ వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ఒక స్టిమ్యులేటర్ పెట్టారు. అదేంటంటే షిప్ మనకి ఐస్బర్గ్ని గుద్దితే షిప్ ఎలా ఊగిపోతుంది అలా ఊగిపోయిందనమాట. ఆ క్లిప్ మిస్ అయిందండి, నిజంగా చాలా సారీ. ఆ తర్వాత షిప్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక చిన్న స్పాట్ కూడా పెట్టారు. అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఫుడ్ తినడానికి వచ్చాము. ఇక్కడ టికెట్తో పాటు ఎక్స్ట్రా పే చేస్తే బఫెట్ కూడా ఉందన్నమాట. కానీ మేము రివ్యూస్ చూస్తే బఫెట్ ఏమంత బాగోలేదని చెప్పి బయట తిన్నాము. అంటే ఆ లోపలే స్టాల్స్లో తిన్నాము, కానీ అక్కడ కూడా ఫుడ్ అంత ఏం బాగాలేదు. ఫుడ్ విషయంలో అయితే మీరు ఏమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఆ తర్వాత ఇక్కడ రొటేటింగ్ కెమెరా ఉంది. ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా పాప డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారనమాట ఇద్దరికి. ఇప్పటి వరకు మనం చేసినవన్నీ కూడా ఇంక్లూ టికెట్లోనే వస్తాయి. అంటే మనం ఎక్స్ట్రా ఎక్కడ ఏం పే చేయక్కర్లేదు. కొన్ని కొన్ని స్టాల్స్లో ఉన్నవి అవి ఏంటంటే అవి ఏం అవసరం లేదు. ఇప్పటి వరకు మేము చేసినవన్నీ కూడా టికెట్లోనే ఉంటాయన్నమాట. మనం ఏం ఎక్స్ట్రా పే చేయక్కర్లేదు. దీని ఒకదానికే మాత్రం మేము హండ్రెడ్ రూపీస్ పే చేసాము. టికెట్ అయితే ఎల్డర్కి ఫిఫ్టీన్ హండ్రెడ్, చిన్నపిల్లలకి అంటే టూ ఇయర్స్ దాటిన తర్వాత హాఫ్ టికెట్ ప్రైస్ ఉంటుందన్నమాట. బఫెట్ అయితే ఒక ప్రైజ్, బఫెట్ లేకుండా అయితే ఈ ప్రైజ్. బఫెట్ అయితే మేము ఎంక్వైరీ కూడా చేయలేదు, రివ్యూస్ బాగాలేదని చెప్పి. ఈ జాలీవుడ్ అడ్వెంచర్స్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుందండి. లోపలైతే మనకి ఈవినింగ్ ఫైవ్ వరకునే లోపల యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత క్లోజ్ అయిపోతుంది. అక్కడ నుంచి మనం బయటికి తీసుకొచ్చేస్తారనమాట. అంటే బయట జరిగే యాక్టివిటీస్ వైపుకి మనల్ని పంపిస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఫైవ్ డీ కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్. తర్వాత మేము గ్లోయింగ్ garden కి వచ్చాము. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం అనమాట నేను ఇది చూడడం. లోపలంతా కూడా ఆకులు పువ్వులు అన్నీ కూడా బాగా గ్లో అవుతున్నాయి. మన మనం వేసుకున్న బట్టలు, మన పళ్ళు, కళ్ళు అన్నీ కూడా గ్లో అవుతున్నాయి. చాలా బాగుంది. ఆ తర్వాత వాటర్ యాక్టివిటీస్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి మాకు అసలైన చిక్కు. ఏంటంటే మా ఫోన్లు ఛార్జింగ్ అయిపోయాయి. ఛార్జింగ్ ఉంటుందని చెప్పి మేము పవర్ బ్యాంక్ కూడా ఏం తెచ్చుకోలేదు. మా ఫ్రెండ్ ఫోన్ అలా అది తీసుకొని చిన్న చిన్న వీడియోలు తీసుకుంటూ వచ్చాం. వాళ్ళ ఫోన్లో కూడా ఛార్జింగ్ లేవన్నమాట. చాలా ఇబ్బంది అయితే వచ్చింది లాస్ట్లో. అందుకే పెద్దగా మీకు షూట్ చేసి చూపించలేకపోయాను. వాటర్ యాక్టివిటీస్ అయితే చాలా ఉన్నాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి సెపరేట్గా. ఇవన్నీ టికెట్లోనే ఇంక్లూడ్ అండి. వాటర్ యాక్టివిటీస్ కానీ రైడ్స్ కానీ ఏమైనా ఎన్నిసార్లు అయినా మనం ఎక్కొచ్చు. ఎన్నిసార్లు అని ఏమీ లిమిట్ లేదనమాట. Bumper car, scrambler, bungee jump, zip line, ఇంకా చాలా మోర్ దెన్ ఇంకా మోర్ దెన్ ట్వంటీ రైడ్స్ అయితే ఉన్నాయండి. కానీ ఏమీ మీకు చూపించలేకపోయాం, చాలా డిసప్పాయింట్ ఫీల్ అయ్యాము. అప్పటికి ఛార్జింగ్ స్లాట్ ఎక్కడైనా ఉంటుందేమో అని చెప్పి చాలా వెతికాము, అసలు ఛార్జింగ్ స్లాటే మాకు దొరకలేదు. కొన్ని ఫన్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, కానీ ఎక్స్ట్రా పే చేయాలి. ఇంకా వాటర్ యాక్టివిటీస్ అయితే చెప్పుకోకర్లేదండి, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి, చాలా కొత్త కొత్తవన్నీ కూడా. ఒక ఫుడ్ విషయంలో తప్ప మనం పే చేసిన మనీకి చాలా వర్త్ అండి. మార్నింగ్ ఎప్పుడో టెన్కి వెళ్ళి ఈవినింగ్ సెవెన్ అలాగా అక్కడ అంతవరకు కూడా అక్కడ యాక్టివిటీస్ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అందరూ మంచి మంచి ఫ్రాక్స్ వేసుకొని వచ్చి డ్యాన్సులు వేశారు. ఇది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత సెవెన్కి మనకి లేజర్ షో జరిగింది. ఈ లేజర్ షో కూడా చాలా బాగుంది. ఫుల్ డే మొత్తం మంచిగా పిల్లలతోని ఫ్యామిలీతోని మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఇది చాలా మంచి place. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.